Hi friends, welcome back to our channel Eesha Foods. నేను మీ బాగి. ఏంటిది ఇలా ఉందా అని చూస్తున్నారా? ఏదో కాదండి, గ్రిల్ పైనాపిల్ ప్లేట్లో మిరాకిల్ అంటే ఏంటో తెలియాలంటే ఈ వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ముందుగా మనం ఒక పైనాపిల్ తీసుకోవాలి. దాన్ని మనం స్టవ్ వెలిగించి బాగా కాల్చుకోవాలి. ఎక్కువసేపు కాదండి, ఒక వన్ మినిట్ సేపు బాగా కాల్చుకోవాలి. స్మోకీ వచ్చేలా కాల్చుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కాల్చుకుంటే ఆ పొగ టేస్ట్, మనం ఏదైతే కాల్చుతామో ఆ టేస్ట్ పైనాపిల్ పట్టేస్తుంది. సో మనం కాల్చుకుంటున్నప్పుడు వన్ మినిట్ సేపు అలా తిప్పుకుంటూ మొత్తం చుట్టూ కాల్చుకోవాలి. స్మోకీలా వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలానే అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి. ఒక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు అవసరం లేదు. జస్ట్ వన్ మినిట్ చాలు. చూస్తున్నారు కదా, ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోండి. దానికి ఆ పైనాపిల్కి ఏదైనా ఇలాగా పుల్ల టైప్ గుచ్చి కాల్చుకుంటే అప్పుడు మన చేయికి కూడా ఏమీ కాకుండా ఉంటుంది. సో మనం ఇలా తిప్పుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చేతితో పట్టుకోవడం కష్టం కాబట్టి ఇలా దానికి ఒక పుల్ల గుచ్చి ఇలా కాల్చుకోండి. తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేయండి చల్లార చల్లారడానికి. తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని ఒక చాక్తోని మొత్తం చుట్టూ కాల్చింది ఏదైతే ఉందో అదంతా పైన తొక్కంతా తీసేయండి. నీట్గా కట్ చేసుకోండి. మొత్తం ఆ కాల్చింది ఏదైతే ఉందో అది ఉండకుండా ఫ్రూట్ మొత్తం మనం ఎలా అయితే పైనాపిల్ పీల్ చేసుకుంటామో సేమ్ అలానే నీట్గా కట్ చేసుకోండి. మరీ లోపలికి కట్ చేసేయకుండా కొంచెం పై పైన కట్ చేసుకొని సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్న దాన్ని శుభ్రంగా కడిగేసి తర్వాత ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న లోపలిది మొత్తం తీసేయాలండి. మనం సర్కిల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా ట్రయాంగిల్ షేప్ వచ్చేలా కట్ చేసుకోండి. ఆ లోపల ఉన్న దాన్ని శుభ్రంగా తీసేయండి. చూస్తున్నారు కదా, ఇలా తీసేసి దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. బాగా వాష్ చేసుకోండి, ఎందుకంటే మనం కాల్చాం కదా దానికి అంటుకుపోతుంది కాబట్టి నీట్గా కా నీట్గా కడిగేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పీసెస్ అనేవి ఈ షేప్లో కట్ చేసుకున్నాను నేను, సర్కిల్ షేప్లో అయినా బాగానే ఉంటుంది. తర్వాత స్పైసీ కోసం కొంచెం కారం, అలానే కొంచెం సాల్ట్, అలానే చాట్ మసాలా. చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ తెలుస్తుందండి. అలాగే కొంచెం పంచదార వేసుకుంటే చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేయండి. మొత్తం ఆ మసాలా అనేది, కారం, ఆ సాల్ట్, పంచదార ఏవైతే వేసామో అవంతా ముక్కకు పట్టేలాగా ముక్కలు మొత్తం మొత్తం మిక్స్ చేయండి. బాగా కలపండి. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసి పక్కన పెట్టేయండి. ఇలా మొత్తం ముక్కలకు పట్టేలా కలపండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఒక బటర్ ముక్క వేసి బాగా అది కరిగాక కరిగేలా బాగా హీట్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఏవైతే మనం పైనాపిల్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నామో దాంట్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. మనం ఎలా అయితే చికెన్ అలా ఎలా ఫ్రై చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అండి. అలానే మొత్తం నీట్గా ఫ్రై చేసుకోండి. బటర్ స్మెల్ అనేది పడుతుంది కాబట్టి చాలా బాగా వస్తుంది. అది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటివి ఇలాంటి వెరైటీస్ ఏమైనా చూడాలనుకుంటే కామెంట్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా చేసి పెడదాం మీకు. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిపోవాలి. అవి అనేది బాగా కలర్ రావాలండి. ఇలా కారం అనేది పచ్చిగా ఉండడం కాకుండా ఇలా ఫ్రై అయినట్టు రావాలండి. కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పీస్కి వచ్చింది. అలాగా మొత్తం వస్తే కలరు చాలా బాగుంటుంది తిన్నప్పుడు కూడా. పైనాపిల్ అసలే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. దానికి కారం తగిలిస్తే అబ్బా ఎంత బాగుంటుంది అసలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. రెస్టారెంట్కి వెళ్తే అక్కడ చూశాను, చాలా చాలా నచ్చింది. అందుకే ఒకసారి ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కన్ఫామ్గా ట్రై చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మేమైతే వెంటనే ప్లేట్ ఖాళీ చేసేసాం. చూస్తున్నారు కదా, అబ్బా ఎంత బాగుందో అసలు. ఇలా తింటుంటే నోరు ఊరిపోతుంది అసలు. సో ఎలా మీరు కూడా ట్రై చేసి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.